హాయ్ అండి, Nenu na mata, Nenu na కాలజ్ఞానం. విజయ్ నంబూద్రి అయ్యర్, మలయాళ తాంత్రికం. ఏలూరు, పశ్చిమ గోదావరి జిల్లా, కైకలూరు మండలం, వరహాపట్నం. అక్కడ ఫ్రిడ్జ్ పేలి ముగ్గురు యువకులు చనిపోయారు. అలాగే ఆ హోటల్లో ఉన్న ఇంకో ముగ్గురు గాయపడ్డారు. నేను ముందుగానే చెప్పాను, గ్యాసులు, ఫ్రిడ్జ్లు, ఏసీలు, రైస్ కుక్కర్లు, మిక్సీలు, గ్రైండర్లు, గీజర్లు పేలి మనుషులు చనిపోతారు, విద్యుత్ ఘాతకానికి గురవుతారని చెప్పాను. అదొకటి. కృష్ణమ్మ పరవళ్ళు దొక్కుద్ది, అంతకంతకు పెరుగుద్ది, కొండ కరుగుద్ది, విజయవాడ కొండ కరుగుద్ది, ప్రకాశం బ్యారేజ్కి బీటలు వారుతాయని చెప్పారు. అక్కడి నుంచి ఫస్ట్ నుంచి స్టార్టింగ్ చేసుకుంటే గుడికాడ నుంచి మూడో పిల్లరు పగుళ్ళొచ్చి జన నష్టం జరుగుతుంది అని చెప్తాను. అది చూడండి. నెంబర్ 3, ఆకాశంలో అద్భుతాలు జరుగుతాయని నిన్న లైవ్లో చెప్పాను. ఆగస్టు 2వ తేదీ ఏం జరుగుతుందో ఒక్కసారి చూడండి. అంటే నేను 2 రోజుల క్రితం లైవ్ పెట్టాను, ఇది మూడవ రోజు. ఆగస్టు 2వ తేదీ అంటే అక్కడికి ఇంకొక 5 రోజులు ఉంది. ఈరోజు 27 కాబట్టి అంటే 8 days before, 8 to 9 days before నేను ఆ విషయం చెప్పాను. ఆకాశంలో వింతలు వింతలు కనపడతాయని, అది చూడండి. తర్వాత సముద్రం గురించి చెప్పాను. కాకినాడ, ఉప్పాడ, విశాఖ సముద్ర తీర ప్రాంతాలు ఏవేవైతే ఉన్నాయో అవి సర్వం నాశనం అయిపోతాయి, ఆ గ్రామాలు కొట్టుకుపోతాయి, లంక గ్రామాలు మునిగిపోతాయి అని చెప్పాను. కానీ ఇప్పుడు ఇంకా ఘోరమైన పరిస్థితి వచ్చింది. నేను చెప్తే మీరు ఎట్లా నమ్మరు కదా, న్యూస్ అయితే నమ్ముతారు. నిజంగా దేవుడు వచ్చి కనబడితే మీరు నమ్మరు. అక్కడున్న ఉత్సవ విగ్రహానికైతే పూజ చేస్తారు. అది మీకు మనకి తేడా. నేను ఏం చెప్పినా అది తథ్యం జరుగుతుంది. ఇది శివాజ్ఞ, శివతత్వం, లయకారకుడైన శివుడు నాకు ఇచ్చి పంపించిన ఆజ్ఞ.
సర్వే జన సుఖినో భవంతు వేరే, అది మీకు నేను మీ ప్రాణాలు కాపాడడానికి చేస్తున్నా అంతే. సముద్ర గర్భంలోంచి వింత వింత జీవులు వస్తాయని చెప్పాను, అవి కూడా బయటపడతాయి, గమనించండి. అరుణాచలంలో అద్భుతం జరుగుతుందన్నాను, అది జరుగుద్ది, గమనించండి. ఆకాశంలో ఇంకో అద్భుతం జరుగుద్ది, 12 బారుల ఏకచుమ్మిన చుక్క ఒకటి పుడుతుందని చెప్పాను, తోక చుక్క. అది 2 రోజులు మాత్రమే ఉంటుందని చెప్పాను, అది జరుగుద్ది. మళ్ళీ 2 హెలికాప్టర్లు, అంటే ప్రభుత్వ ఆస్తికి సంబంధించిన కొన్ని గవర్నమెంట్ హౌసెస్ కూలిపోబోతున్నాయి. గవర్నమెంట్కి నష్టం కాకపోద్దు, కాకపోతే కాంట్రాక్ట్ అయితే తీసుకున్న వ్యక్తికి అయితే జైలు శిక్ష పడుతుంది, కానీ ప్రాణ నష్టం అధికంగా జరుగుతుంది. ఇది కూడా గమనించగలరు. వీడియోలు చూడండి, తర్వాత మీరు నమ్మడం నమ్మకపోవడం ఇంకా మీ ఇష్టం. తదాస్తు.